ఏకాదశి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రతి మంగళవారం మహిళలంతా కలిసి ఒకచోట చేరి హనుమాన్ చాలీసా పారాయణం చేయడం చాలా సంతోషంగా ఉందని మాడిశెట్టి హేమలత అన్నారు. ప్రతి మంగళవారం పారాయణం చేసి పారాయణానికి వచ్చిన మహిళలందరికీ భోజనం పెట్టడం వలన జరిగే సంతృప్తి ఆనందదాయకంగా ఉంటుందని అన్నారు. మహిళలంతా ఒకచోట చేరి పారాయణంతో పాటు భజనలు కూడా చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆజ వజ్ర ఔగజ విరాజ కాందే మూంజ జనేవు సాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరికే కో అతుర ప్రభు చరిత్ర సునికే కో రసియ రామ లఖన సీత రూపధరి వికట రూపధరి లంక జహాన భీమచంద్ర కే కాజ సమారే లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హర్షి ఉలహాయి రఘుపతి की बहुत बड़ाई कहा भरत सुम प्रिय प्रिय पाई सहवदन तुमरो यश गावे अस कवि श्रीपति कंठ लगाए सनकादिक ब्रह्मादि मुनीष नारद शारद सहित अशीष यम कुबेर दिगपालय जाते कवि कोहित सहि सहित हाते तुम।